మొట్టమొదటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఈరోజు మీరు చెప్తా ఉన్నారు డబుల్ మర్డర్ కేసులో పిన్నెల్లి సోదరులు ఇద్దరు నిందితులని. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే స్వయంగా మీ పార్టీ వాళ్ళు చెప్పడం జరిగింది, ఇది పార్టీలో రెండు గ్రూపుల మధ్య ఆధిపత్య పోరని చెప్పి స్వయంగా అప్పుడు ఎస్పీగా, పల్నాడు జిల్లా ఎస్పీగా పనిచేసిన శ్రీనివాసరావు గారు స్పాట్కు వెళ్లి అదే రోజున స్పాట్ జరిగిన ఇన్సిడెంట్ జరిగిన అదే రోజు గంట వ్యవధిలోనే ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే మీరు చెప్పిన అధికారులే, మీరు అధికారంలో ఉన్నప్పుడే ఒక ఎస్పీ స్థాయి అధికారి వెళ్ళి ఎటువంటి ఆధారాలు లేకుండా ఆయన ఏం మాట్లాడడు కదా, ఆయన క్లియర్ గా ఆ రోజు చెప్పడం జరిగింది, ఈ రెండు గ్రూపుల మధ్య ఆధిపత్య పోరు, దీనివల్ల జరిగింది మర్డర్ అని చెప్పి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఐదుగురు ముద్దాయిలను పట్టుకున్నారు ఆ రోజు. ఆ ఐదుగురితో కేసు క్లోజ్ చేద్దామంటే మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారిని ఇద్దరిని కూడా ఈ కేసులో యాడ్ చేయడం, 6, 7 ముద్దాయి. ఆ తర్వాత జరిగిన సంఘటన తెలుసు. ఈరోజు మరి మీ పార్టీలో జరిగిన హత్యలకి మీ అధికారంలో ఉన్న శాసనసభ్యులు అట్లానే మీరందరూ ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళిద్దరు పేర్లు యాడ్ చేయటం మాట వాస్తవమా కాదా? ఇంకో రెండో మాట అన్నాడు, విగ్రహాల దొంగతనాలు చేశారని చెప్పి మాట్లాడాడు.